పార్వతీపురం మండం జిల్లా బామిని మండలంలోని బతుల్ ఇంటర్ స్టేట్ చెక్పోస్ట్ వద్ద గంజాయి రాకెట్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు కేరళ నుండి వర్షాకు తరలిస్తున్న గంజాయి ముఠాను రాంబాబు ఆధ్వర్యంలోని బృందం పక్క సమాచారంతో పట్టుకున్నారు పట్టుబడిన గంజాయి విలువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమాల రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుందని డిఎస్పి రాంబాబు తెలిపారు ఈ టీంలో డిఎస్పీతో పాటు పాలకొండ సిఐ బతిలి ఎస్ఐ అప్పారావులు ఉన్నారు చెక్ పోస్ట్ దగ్గర పూగలన్నీ డాష్ ఇచ్చి ముందుకి సమాచారం వచ్చింది అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీస్ చెక్ పోస్ట్ పుట్టి వెళ్ళడం దీంట్లో ఏమన్నా ఎందయ్య కానీ ఇతర నాలుగు ఇరవై కానీ కానీ ఉండొచ్చిన అనుమానంతో ఆ బండిని సే చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురుజాల వైపు అలా పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు బత్తిల ఎస్ఐ గారు అప్పలో ఆధ్వర్యంలో వెహికల్ చెక్కింగ్ చేయడం జరిగింది